మళ్ళీ పండుగ ఆత్మకూరు మురిపిరాల సీను డయాలసిస్ పేషెంట్ పాపం ఆర్థికంగా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం నుంచి, అదేవిధంగా మా బీర్లా ఫౌండేషన్ కూడా కొంత వ్యక్తిగతంగా సాయం చేస్తానని మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం ఇలా ఒక 50,000 రూపాయలు ఆయన డయాలసిస్ కోసం 50,000 ఇస్తున్నాం.
రండి, రండి.
అదేవిధంగా మన ఆర్ఎంబీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కూడా 1,00,000 రూపాయలు ఇప్పిస్తాను మాట ఇచ్చిన. ఈరోజు 50,000 ఇస్తున్నాం. మంత్రి గారితో ఇంకో 1,00,000 రూపాయలు ఇప్పించి ఇతనికి డయాలసిస్ పూర్తిగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం సహకరిస్తామని చెప్పి ఈ ప్రజాప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళకు ప్రజాప్రభుత్వం సహాయం చేసి ఇలాంటి పేదలను ఆదుకోవడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ముఖ్యంగా ఈరోజు మా బీర్లా ఫౌండేషన్ కూడా ఒక 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. ఆత్మకూరు మురిపిరాల సీను డయాలసిస్ పేషెంట్ పాపం ఆర్థికంగా ఇబ్బంది ఉంటే ప్రభుత్వం నుంచి, అదేవిధంగా మా బీర్లా ఫౌండేషన్ కూడా కొంత వ్యక్తిగతంగా సాయం చేస్తానని మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం ఇలా ఒక 50,000 రూపాయలు ఆయన డయాలసిస్ కోసం 50,000 ఇస్తున్నాం.
రండి, రండి.
అదేవిధంగా మన ఆర్ఎంబీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో కూడా 1,00,000 రూపాయలు ఇప్పిస్తాను మాట ఇచ్చిన. ఈరోజు 50,000 ఇస్తున్నాం. మంత్రి గారితో ఇంకో 1,00,000 రూపాయలు ఇప్పించి ఇతనికి డయాలసిస్ పూర్తిగా కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం సహకరిస్తామని చెప్పి ఈ ప్రజాప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళకు ప్రజాప్రభుత్వం సహాయం చేసి ఇలాంటి పేదలను ఆదుకోవడమే లక్ష్యంగా ముందుకు పోతాం. ముఖ్యంగా ఈరోజు మా బీర్లా ఫౌండేషన్ కూడా ఒక 50,000 రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది.